శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి ఈ ఉగాది సందర్భంగా మరి కుంభరాశి వారి యొక్క బడ్జెట్ ఏ విధంగా ఉన్నది, వీళ్ళ ఈ సంవత్సరాన్ని ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. వీళ్ళ యొక్క ఆదాయం 14, వ్యయం 14గా ఉండడం జరిగింది. సో అందువల్ల వీళ్ళ యొక్క స్టాండర్డ్స్, ఇన్కమ్ యొక్క స్టాండర్డ్స్ పెరగడం జరిగింది. అంటే ఏదైనా ఆదాయం వ్యయం సమానంగా ఉన్నాయి అనుకుంటాం. అదే ఆదాయం 2 వ్యయం 2 అంటే వాడు చాలా పూర్ లివింగ్ ఉంటుంది ఈ సంవత్సరం అని అర్థం. అదే ఆదాయం 6 వ్యయం 6 అనుకుందాం, ఏదో మిడిల్ క్లాస్గా ఏదో పోతా ఉంటుంది అనుకుందాం. మరి ఇప్పుడు 14 14 వచ్చింది కాబట్టి మరి ఇన్కమ్ చాలా రెట్లు పెరిగింది. అలాగే దాని తగ్గట్టు ఆదాయం కూడా ఖర్చు కూడా పెరగడం జరిగింది. ఎందుకంటే మరి గత కొంతకాలంగా ఈ కుంభరాశి వారు డెఫిసిట్లోనే ఉన్నారు కదా, ఒకేసారి ఆదాయం పెరగడంతో పాత అప్పులే తీర్చుకొని కొంతవరకు బయటపడే ఆలోచనలో మొత్తం మీద ఈ సంవత్సరం చివరి నాటికి జీరో బడ్జెట్ అన్నమాట. మిగులు ఉండదు, తగులు ఉండదు, అప్పు అప్పులాగా ఉంటుంది, ఆదాయం అంతా ఖర్చు అవ్వడం జరుగుతుంది. అంటే వడ్డీలు కట్టినాక వాటికి సరిపోద్ది అనమాట. అయితే మొత్తం స్టాండర్డ్ లివింగ్ బాగుంటుంది, ఫస్ట్ క్లాస్లో ప్రయాణం చేయనట్టు ఉంటుంది లైఫ్ అంతా కూడా ఈ సంవత్సరం వరకు. సో దాన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఇంకా మరి ఆదాయం ఎటు పెరిగింది కాబట్టి మరి ఎప్పుడు ఉన్నటువంటి చికాకులు ఉంటాయి కాబట్టి కొంతవరకు ఖర్చులు తగ్గించుకుంటే కనీసం ఒక 30% తగ్గించుకుంటే మీరు గతంలో ఉన్నటువంటి అప్పుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సో ఇది పక్కన పెడితే రాజపూజ్యం 6, అవమానం 1. సో ఇది కూడా బాగుంది. ఎందుకంటే రాజపూజ్యం బాగుందంటే కంపల్సరీగా మీరు మీ రుణదాతల దగ్గర నుంచి మాట పడకుండా వాళ్ళ టైంకి వాళ్ళు పే చేయడం జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకి ఎలాగ ఉంటుందంటే గతంలో ఆగిపోయిన ప్రమోషన్ కానీ, అలాగే తొందరగా మీకు ప్రమోషన్ రావడం, అలాగే వృత్తిలో మీరు కష్టానికి తగ్గట్టుగా హోదా పెరగడం, ఏదో ఒక గుర్తింపు, అధికారుల ప్రశంసలు రావడం జరుగుతుంది. అందుకని ఏముంటుంది రాజపూజ్యం అంటే అవమానం చాలా తక్కువగా ఉంది కాబట్టి 99% ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు కోరుకున్న పార్టీలో, వాళ్ళు ఉన్న పార్టీలో సీటు టికెట్ వస్తుంది. అలాగే పోటీల్లో కూడా సునాయాసంగా విజయం సాధిస్తారు. అలాగే క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఒక 10 గేమ్స్ పాల్గొంటే ఒక 8 ఆటలు నెగ్గుతారు. అంటే క్రీడారంగం అంటే ప్యాకెట్ లాంటి క్రీడ అనుకోవద్దు, కనీసం ఇది ఏంటంటే మామూలు కబడ్డీ, ఖోఖో, క్రికెట్ లాంటి గేమ్స్లో పాల్గొనడం వల్ల విజయం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి గత కొంతకాలంగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి మరి ఈ కుంభరాశి వారికి కంపల్సరిగా అటు వ్యక్తిగత గౌరవం, గుర్తింపు, హోదా పెరుగుతుంది. ఫైనాన్స్ పరంగా కూడా ఒక లగ్జరీ లైఫ్ వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా బ్యాలెన్స్గా ఉపయోగించుకుంటే మంచిది. అయితే మరి శని రాశి అంది ఈ సంవత్సరం అంతా ఉండడం జరుగుతుంది. అంటే మీ యొక్క ధర్మ త్రికోణాన్ని మరి శని పరిపాలిస్తాడు కాబట్టి చాలా నిజాయితీగా ఉంటారు, క్రమశిక్షణతో ఉంటారు. అలాగే చాలా సింపుల్ లైఫ్ కోరుకుంటారు. ఎంత దానం ఉన్నా కూడా చాలా సింపుల్గానే మీ యొక్క జీవన విధానం, ఆహారపు అలవాట్లు, లివింగ్ స్టైల్ చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే శరీరాన్ని క్రమశిక్షణతో పెట్టుకుంటారు. అలాగే చాలా అతి తక్కువ ఖరీదు కలిగినటువంటి వస్త్రధారణ చేస్తూ చూసిన వాళ్ళకి చాలా సింపుల్గా కనిపిస్తారు. ఎంత సింపుల్గా ఉంటే, ఎంత సింపుల్గా మీ ఆహారపు అలవాటు ఉంటే మీ యొక్క అభివృద్ధి సంవత్సరం అంత అనుకూలంగా ఉంది. అలాగే సంతానం యొక్క విషయంలో వాళ్ళ యొక్క అభివృద్ధి మీకు గర్వకారణంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు కానీ వారికి వివాహ ప్రయత్నాలు కానీ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఎక్కువగా వీళ్ళు ఉపవాసాల పేరుతో నియమంగా ఉండడం వల్ల శరీరాన్ని అంటే మరి ఉపవాసాలు ఎక్కువగా చేసి ఆరోగ్యం పాడు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి జాగ్రత్తగా స్త్రీలు మాత్రం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇక మూడో స్థానంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు మరి మనకి మే 1వ తారీఖు నుంచి 4వ స్థానం అయినటువంటి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే ఇది మోక్ష త్రికోణాన్ని పరిపాలించడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల విద్యార్థులైతే కంపల్సరిగా మరి గృహాన్ని విడిచి హాస్టల్లో కానీ దూరంగా ఉండి చదువుకోవాల్సి వస్తుంది. అంటే ఇది ఈ సంవత్సరంలో ఎప్పుడన్నా జరగవచ్చు మే 1వ తారీఖు నుంచి. అలాగే బాధ్యతలు విరమించి పెద్ద వయసులో ఉన్నవాడు ఏదన్నా పుణ్యక్షేత్రంలో కానీ, సో ఏదన్నా షిరిడి లాంటిది కానీ పుట్టపర్తి లాంటి క్షేత్రంలో ఒక ఆశ్రమాన్ని గృహాన్ని తీసుకొని అక్కడ స్టే చేయవలసి ఉంటుంది. మరి కొంతమంది అయితే ఏదైనా ఒక కంఫర్టబుల్గా ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరే అవకాశం కూడా ఈ సంవత్సరం కనబడుతుంది. మొత్తం మీద మాత్రం ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మారడం, అది ప్రశాంతంగా హాయిగా ఉండడం జరుగుతుంది. అలాగే శని భగవానుడు ఓకే. అయితే ధన త్రికోణంలో 2, 6, 10 స్థానాల్ని రాహు పరిపాలిస్తాడంటే మీనరాశిలో ఉన్నటువంటి రాహు 2, 6, 10 భావాలు యాక్టివేట్ చేయడం వల్ల సంపాదించే విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబ సభ్యుల ప్రవర్తన మీకు ఇబ్బంది కలిగిస్తుంది. ఇతరుల యొక్క ప్రమేయం మీ కుటుంబ విషయాల్లో కలగజేసుకోవడం వల్ల చాలా అసహనానికి పాటిస్తూ ఉంటారు. సో ఏదైనా కుటుంబ సభ్యుల ప్రవర్తన మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే సంపాదన విధానంలో కూడా మీ కుటుంబంలో ఒకరు మరి ఏదో అక్రమార్జన వల్ల వేరే కారణాల వల్ల ఇబ్బంది పడవచ్చు. లేదంటే ఏదన్నా మీ కుటుంబంలో ఒకరు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఇంకో విధమైన మీకు నచ్చని కార్యక్రమాలు మీ కుటుంబ సభ్యులు చేయడం వల్ల చాలా కుటుంబ విషయాల్లో మనస్తాపానికి గురవుతారు. అలాగే వృత్తి వ్యవహారాలు ఇతరుల యొక్క జోక్యం మీకు ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే మీకు తక్కువ స్థాయిలో ఉన్నవాడి దగ్గర ఉద్యోగం చేయడం వల్ల చేసి రావాల్సి రావడం వల్ల మీరు కొంత మీ యొక్క మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంది. బట్ ఏదైనా సర్దుకుపోవడం తప్ప మనం చేసేది ఏమీ లేదు. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా సహనంగా వ్యవహరించడం అనేది ఈ రాశి వారికి అనుకూలమైన స్థితి. అయితే కంపల్సరీగా ఈ రాశి వారు మరి శని భగవాన్ అనుగ్రహం కోసం ఖచ్చితంగా వీలైతే ఏదో ఒక నియమం పాటించడం, క్రమశిక్షణతో వ్యవహరించడం, ప్రతిరోజు కూడా శివనామస్మరణ పఠించడం, అలాగే దక్షిణామూర్తి ఆరాధనతో మీ యొక్క ఆధ్యాత్మికమైన ప్రశాంతమైన జీవితాన్ని గడిపే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కుంభరాశి వారి యొక్క లైఫ్ స్టైల్ పెరిగింది, జీవన విధానం పెరిగింది, లైఫ్ స్టైల్లో ఉన్నటువంటి సక్సెస్ రేటు పెరిగింది. కాబట్టి మరి కొంతవరకు మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకొని మీ యొక్క సక్సెస్ రేట్ని 10 మందికి పంచిపెడతారని ఆశిస్తూ స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది ఫలితాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని పరిశీలిద్దాం. ముందుగా మరి మీనరాశి వారికి ఈ సంవత్సరం బడ్జెట్ ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలిస్తే వీళ్ళకి ఆదాయం 11, వ్యయం 5గా ఉండడం జరిగింది. అంటే మంచి ఇన్కమ్, గతంలో పోల్చుకుంటే ఒక బెటర్ లివింగు, అలాగే వివిధ సోర్స్ ద్వారా ఆదాయం రావడం జరిగింది. కానీ ఖర్చు 5% అవడం వల్ల మనం సంపాదించిన సంపాదనలో 50% పైగా మిగిలి అవకాశం ఉన్నది. బట్ ఏదైనా మీనరాశి వారికి మరి కొంతవరకు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉంటే వాళ్ళు గతంలో ఉన్నటువంటి రుణాల నుంచి బయటపడటం కానీ, ఏదైనా బాధ్యతలు ఉంటే అవి నిర్వహించడం కానీ చేసే అవకాశం ఉంది. మొత్తం మీద జీవన విధానం పెరిగింది, అలాగే ఖర్చు విధానం కూడా బాగుంది, అలాగే సేవింగ్స్ కూడా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి నో డౌట్ ఒకవేళ ఈ రాశిలో ఉన్నవాళ్ళు మరి వివాహం చేసుకుందాం అనుకున్నా, గృహం నిర్మాణం చేసుకుందామన్నా కంపల్సరీగా చేసుకుంటే తగిన సోర్స్ మీకు అందుబాటులోకి వచ్చి కంపల్సరీగా మీరు మరి ఈ విధంగా వివాహం కానీ గృహం కానీ చేసుకోవచ్చు. ఇక ఆదాయం వ్యయం ఎలా ఉంటే రాజపూజ్యం 2, అవమానం 4గా ఉండడం జరిగింది. కామన్గా ప్రస్తుతం ఉన్న స్థితిని బట్టి ఇతర విషయాలు జోక్యం చేసుకోకుండా మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే మన పనులు చూసుకుంటే మంచిది. ఇతర విషయాలు కలగజేసుకున్నా, ఇతర బాధ్యతలు నెత్తినేసుకున్నా అది సక్రమంగా లేకపోవడం వల్ల ఎంత బాగా చూసినా అవమానం పొందే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి మీ కార్యక్రమాలు మీరు చూసుకోవడం మంచిది. ఇతరులకి ఉచిత సలహాలు ఇవ్వకపోవడమే మంచిది. సో అలాగే మరి రాజకీయ రంగంలో ఉన్నవారు, క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండడం మంచిది. అంటే ఏదైనా పోటీ చేసే ఉద్దేశం ఉంటే ఈ సంవత్సరం డ్రాప్ అవ్వడం మంచిది. అలాగే మరి ఉద్యోగస్తులకి ప్రమోషన్ విషయంలో మాత్రం ఆశించిన ప్రమోషన్ రాకపోవచ్చు. మీకన్నా తక్కువ అర్హత ఉన్నవాడికి ప్రమోషన్ రావడం వల్ల మీరు అవమానపడచ్చు. ఏప్రిల్ 9వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ధనస్థానంలో ఉన్నటువంటి గురువు మరి మే 1వ తారీఖు నుంచి 3వ స్థానంలోకి మారడం జరుగుతుంది. అంటే ఒక విధంగా అది కామ త్రికోణం. అంటే మీ కోరికలు, మీ యాంబిషన్స్ నెరవేరే స్థానంలోకి గురువు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా వివాహం, సంతాన సంబంధించిన విషయాలు, ముఖ్యంగా ఆర్థిక వనరులు ఇంప్రూవ్మెంట్ అవుతాయి. ఇది ముఖ్యంగా స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహం మాట్లాడే విషయాల్లో అవి సక్సెస్ అవుతాయి. ఒక మంచి అనుకూలమైనటువంటి ఉద్యోగస్తుడైనటువంటి భర్త రావడం జరుగుతుంది.
అలాగే మీకు రావాల్సినటువంటి ఏమైనా పుట్టింటి వారి నుంచి కానీ, అత్తింటి వారి దగ్గర నుంచి కానీ, ప్రభుత్వం దగ్గర నుంచి కానీ రావాల్సిన ఆదాయం రావడం జరుగుతుంది. అలాగే భగవంతుని యొక్క కృప మీ మీద సంపూర్ణంగా ఉండే అవకాశం ఉంది. జీవన విధానంలో మార్పు వస్తుంది. సో అలాగే అలవాట్లలో మార్పు వస్తుంది. మంచి అలవాట్లు, మంచి స్నేహితులు ఏర్పడతారు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి, ముఖ్యంగా భర్త గారి యొక్క ప్రవర్తన, వారి యొక్క అనురాగంలో మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇది స్త్రీలకు చాలా మంచి ప్లేస్మెంటు. అలాగే 12వ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు మరి 4, 8, 12 మోక్ష త్రికోణాన్ని పరిపాలిస్తాడు. సో ఈ కారణం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులైతే హాస్టల్లో కానీ, ఏదైనా గురుకులంలో కానీ, అలాగే తన గృహం విడిచి వేరే ప్రాంతంలో చదువుకునే అవకాశం ఉంటుంది. అలాగే పదవీ విరమణ చేసిన బాధ్యతలు తీరిపోయిన పెద్దవారైతే ఏదైనా ఒక మంచి పుణ్యక్షేత్రంలోనో ఆధ్యాత్మిక కేంద్రంలోనో వాళ్ళు స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం, లేదా పరిస్థితులు అనుకూలించకపోతే ఏదైనా ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరడం కానీ, ఒక ఆశ్రమంలో చేరడం కానీ జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం మాత్రం ఉన్న ప్లేస్ నుంచి కంపల్సరీగా మారవలసి ఉంటుంది. అయితే ఉద్యోగస్తులైతే మాత్రం కంపల్సరీగా వారి జీవన ఉపాధి సంపాదన కొరకు అది ఇతర దేశం కానీ ఇతర రాష్ట్రం కానీ వెళ్ళి కొద్దిగా కష్టపడి, సౌకర్యాలు తక్కువగా ఉంటాయి, పని మీదే ధ్యాస పెడితే సౌకర్యాలు పక్కన పెడితే కొంతవరకు ఉద్యోగ సంబంధించిన విషయాల్లో మరి వేరే ప్రాంతం వెళ్ళడం జరుగుతుంది. మొత్తం మీద వృత్తి విధానంలో నివాస విషయాల్లో మార్పులు వచ్చే అవకాశం ఉంది. బట్ ఎనీహో ఎంత సింపుల్గా మీ జీవనం సాగిస్తే మీ యొక్క ఇంప్రూవ్మెంట్ అంత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కోరికల మీద వ్యామోహం పెంచుకుని మాకు కంఫర్ట్స్ కావాలి, సమయానికి అన్నీ అమరాలనుకుంటే మాత్రం కంపల్సరీగా అటు జీవన ఉపాధి కోల్పోతారు, అలాగే కుటుంబంలో గౌరవాన్ని కోల్పోవడం జరుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి సౌకర్యాలు తగ్గించుకొని వృత్తి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడితే బాగుంటుంది. ఇక రెండవ స్థానంలో మరి గురువు మూడో స్థానానికి వెళ్తున్నారు. ఇక రాశి అందే ఉన్నటువంటి రాహు మాత్రం ధర్మ త్రికోణాన్ని పరిపాలిస్తున్నాడు. కాబట్టి సహజ సిద్ధంగా మీనరాశి వారికి ఉన్నటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మాన్ని రక్షించడం, సాంప్రదాయంగా ఉండడం, మన సంస్కారాలు పాటించడం, అన్నీ టైమ్లీ చేయడం, ప్రతి నియమం, ప్రతి సంక్రాంతి, ఉగాది అలాంటివి పాటించడం, పెద్దలకి పెట్టవలసిన కార్యక్రమాలు నిర్వహించడంలో నెగ్లెక్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు పుణ్య కార్యక్రమాలు తప్పకుండా విధి విధానంగా చేసుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, ఇతరుల యొక్క సంస్కృతికి అలవాటు పడకుండా, మన మతాన్ని, మన కులాన్ని, మన గౌరవాన్ని వ్యతిరేకించకుండా జాగ్రత్తగా ప్రవర్తించడం మంచిది. లేదంటే మాత్రం కొంతకాలంగా సంపాదించుకున్నటువంటి మంచి నేము కేవలం మీ యొక్క ఆలోచనల వల్ల, అలవాట్ల వల్ల, సంస్కారాల వల్ల పోగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి వ్యసనాలకి లోను కాకుండా జాగ్రత్తగా ఉంటే మిగతా గ్రహాలు అంటే మేజర్ గ్రహాలైనటువంటి గురువు ప్లస్ శని మీకు అనుకూలంగా ఉన్నారు కాబట్టి దీని నుంచి బయటపడితే ఈ సంవత్సరం అంతా కూడా చాలా సాఫీగా ఆనందంగా గడిపే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు కంపల్సరిగా ప్రతి నెల మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసుకోవడం, ప్రతి బుధవారం విష్ణుమూర్తి ఆలయ దర్శనం చేసుకొని విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క లైఫ్ స్టైలు, జీవన విధానం మార్చుకొని అన్ని విషయాల్లో హ్యాపీగా సంతోషంగా ఉంటారని ఆశిస్తూ స్వస్తి.